నమస్తే అండి అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ముందుగా కొత్తవారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను మీకు మరుగుమందులో అతి ముఖ్యమైనది, అతి ప్రధానమైనది మీకు పరిచయం చేయబోతున్నాను. కేవలం ఒకసారి పెడితే చాలండి, కేవలం ఒక్కసారి పెడితే చాలు, వాళ్ళు 24 గంటల్లో మన చెప్పు చేతుల్లో రావడం జరుగుతుంది. మనం చెప్పినట్టు నడవటం జరుగుతుంది. మన చుట్టూ కుక్కలెక్క తిరగడం జరుగుతుంది. అసలు చాలామంది మరుగుమందు అని ఏదో ఒక మందు పెడుతున్నారు. మరుగుమందు అనేది చాలా పవిత్రమైనది. ఇది కేవలం మంచి కొడుకే వాడాలండి. అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మరుగుమందు అనేది చక్కని పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా అసలు ఇది ఎవరికి పెట్టాలి అంటే భార్యాభర్తలు విడిపోవడం కానీ, లేదా ప్రేమించి విడిపోయిన వాళ్ళతో కానీ, ఏ వ్యక్తినైనా మనం వశపరచుకోవడానికి ఇది పనిచేస్తుంది. మరుగుమందులో రెండు రకాలు ఉంటాయి అండి. ఒకటి లిక్విడ్, ఇంకోటి వచ్చేసి పొడి. పొడి అనేది మనం తినే తాగే పదార్థంలో పెడితే అది రిజల్ట్ అనేది ఉంటుంది. లిక్విడ్ అంటే చెప్పులకు, బట్టలకు, తలకు రాసేది.